మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి మా కళాభివందనాలు తెలియజేస్తూ, రోడ్డు భద్రతపై గ్రామ గ్రామాన, పల్లె పల్లెన విస్తృత ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కీర్తి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
మాయదారి మత్తు.
లాలలల్లలాలా.
అవ్వ మాకు సుత్తు.
లాలలల్లలాలా.
రైలు బండి నడిపేటోడు.
లాలలల్లలాలా.
లారీ గేరు మార్చేటోడు.
లాలలల్లలాలా.
చేసేటి నువ్వైనా తప్పు లేనోళ్ళ ప్రాణాలు తీయొద్దు. నువ్వు తప్ప తాగి తప్పులే చెయ్యొద్దు. తప్పు లేనోళ్ళ
ప్రాణాలు తీయొద్దు. నువ్వు తప్ప తాగి ప్రాణాలు తీయొద్దు.
ఓరన్న ఓరన్న తిరిగినాది ప్రాణం, యాక్సిడెంట్ జరిగినా.
యాక్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా.
బతికుండి చచ్చినట్టే అవిటి వారివైనా, బొక్కలే ఇరిగినా.
బొక్కలే ఇరిగినా, బొక్కలే ఇరిగినా.
ఇంటి వెలుగు దీపాలు ఆర్పొద్దు, ఈ సమాజాన్ని శ్మశానంగా మార్చొద్దు.
ఇంటి వెలుగు దీపాలు ఆపొద్దు, ఈ శ్మశానాన్ని శ్మశానంగా మార్చొద్దు.
బైకు ఎక్కినోడు.
లాలలల్లలాలా.
చేతులు విడిచి తోలవద్దు.
లాలలల్లలాలా.
కారు తోలేటోడు.
లాలలల్లలాలా.
కళ్ళు మూతలిట్టవద్దు.
లాలలల్లలాలా.
రెడ్ లైట్ పడ్డ వీడు ఆగడంట. రెమ్మ మీద జోరు జోరు ఉరుకుడంట. రిస్కులోకి పక్కవాణ్ణి లాగినంట. వాడు పట్టు తప్పి ప్రాణాలు తీసినంట. ట్రాఫిక్ రూల్స్ బ్రేకు చెయ్యొద్దు. రెడ్ సిగ్నల్ వస్తే బ్రేకు వేయ పరువద్దు. ట్రాఫిక్ రూల్స్ బ్రేకు చెయ్యొద్దు. రెడ్ సిగ్నల్
చెయ్యొద్దు.
సెల్లు ఫోనులోన.
లాలలల్లలాలా.
ఆట మనిషి ఊగబట్టే.
లాలలల్లలాలా.
పోరు వంక చూసి.
లాలల.